Happy New Year, Daddy.
Happy new year Bujji.
Happy New Year, Daddy. Miss you.
Miss you. చెప్పు, happy new year daddy.
Happy New Year, Daddy.
Miss you.
Miss you.
ఈ ఇయర్ అయితే మా పిల్లలు వాళ్ళ నాన్నని చాలా మిస్ అవుతున్నారు. ఎందుకంటే మా హస్బెండ్ మాతో పాటు ఇప్పుడు ప్రెజెంట్ అయితే లేరు. సో అందుకనే జస్ట్ వీడియో చేసి తనకి షేర్ చేశాను అనమాట. సో ఇంకా న్యూ ఇయర్ అండ్ సంక్రాంతి అంటేనే ఆడవాళ్ళకి ముగ్గులతో స్టార్ట్ అవుతుంది కదా పండగ. ఎస్, నాకు అలాగే ఇంటి ముందు ఒక చిన్న ముగ్గు అయితే వేసాను. నాకు ఈసారి న్యూ ఇయర్ వస్తుందంటేనే చాలా భయం వేసింది. ఎందుకంటే మాకు లాస్ట్ ఇయర్ అంతా వాస్ట్గా గడిచిపోయింది. సో అందుకని దేవుణ్ణి ఇక్కడైతే కాకపట్టేస్తున్నాను. లాస్ట్ ఇయర్ ఇచ్చినన్ని కష్టాలు కాకుండా కొంచెం తగ్గించు తండ్రి, సో మేము కూడా ఎదుర్కొనేంత శక్తిని కూడా ప్రసాదించు అని చెప్పని ఇక్కడ దేవుణ్ణి కాకపట్టేస్తున్నాను. చూద్దాం మరి ఈ ఇయర్ ఎలా ఉండబోతుందో అనేది. ఇంకా బ్రెడ్ హల్వా అయితే చేశాను పిల్లల కోసం. మా పిల్లలకి చాలా బాగా నచ్చింది. అన్నట్లు మర్చిపోయాను, మీకు మీ కుటుంబ సభ్యులందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. వీడియో నచ్చితే లైక్ చేయండి. బాయ్.